Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో సింపుల్గా chicken fry ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఒక త్రీ ఆనియన్స్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకొని మంచిగా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైలోకి ఆనియన్స్ అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ అవుతే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఆనియన్స్ అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులో వన్ కేజీ చికెన్ని మంచిగా వాష్ చేసుకోండి, యాడ్ చేసుకోండి. సో ఇక్కడ వన్ కేజీ చికెన్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. చికెన్ వేసాక మంచిగా మిక్స్ చేసుకున్నాక లిడ్ పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకొని మీడియం హీట్లో ఒక టూ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే చికెన్లో ఉన్న వాటర్ అన్నీ రిలీజ్ అవుతాయి. సో ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్నాక మరీ లిడ్ పెట్టేసుకొని ఇంకో త్రీ మినిట్స్ కుక్ చేసుకోండి. సో త్రీ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే చికెన్లో ఉన్న వాటర్ అన్ని ఇమిరిపోయి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మనం ఏవైతే ఆనియన్స్ యాడ్ చేసామో మంచిగా కుక్ అయిపోయి ఇలా పేస్ట్ లాగా అవుతుంది. సో ఇప్పుడు ఇందులోకి ఒక two spoons ginger garlic paste add చేసుకోండి. ఇందులోనే వన్ టమాటో చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ మీ స్పైస్ లెవెల్ బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక త్రీ స్మాల్ స్పూన్స్ యాడ్ చేశాను. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. అండ్ హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. టూ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఈ మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకుని టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి మీడియం హీట్లో. అండ్ ఇక్కడ చికెన్ అనేది సిక్స్టీ పర్సెంట్ ఇక్కడే కుక్ అయిపోతుంది. చికెన్లో మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాక లిడ్ పెట్టేసుకొని టూ మినిట్స్ మీడియం హీట్లో కుక్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత ఇందులో one spoon chicken masala add చేసుకోండి. చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాక one spoon jeera powder and one spoon pepper powder add చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకోండి. చికెన్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయి మనం ఏవైతే మసాలాస్ అన్నీ యాడ్ చేసామో మంచిగా రోస్ట్ అయ్యాక ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ one glass hot water add చేశాను. సో మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొన్ని వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను డ్రైగా చేస్తున్నా కాబట్టి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను హాట్ వాటర్.
హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల మనం ఏదైతే ప్రిపేర్ చేస్తున్నామో అది మంచి కలర్లో ఉంటుంది అండ్ జల్దీ కూడా కుక్ అయిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా, చిల్లీస్, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఎప్పుడైనా chicken fry చేసేటప్పుడు కరివేపాకు అండ్ చిల్లీస్ లాస్ట్లో యాడ్ చేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకోండి. సో చికెన్ అనేది ఒక టెన్ పర్సెంట్ కుక్ అయిపోతే చాలు, మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక two to three minutes medium హీట్లో cook చేసుకోండి. సో త్రీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి, చికెన్ అనేది మంచిగా రోస్ట్ అయిపోయి మనం ఏదైతే ఆయిల్ యాడ్ చేసామో అదంతా సపరేట్ అవుతుంది అండ్ చికెన్ కూడా మంచిగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తామన్నప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే chicken fry అనేది రెడీ. సో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇలా ట్రై చేయకుంటే ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.